హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం జాగ్రత్తగా వినండి. మనం బ్రతకడం ఎలాగైనా బతకొచ్చు. ఎలాగైనా అని ఎందుకు అంటున్నానంటే, ఆకలి, దాహం, జీర్ణం ఇవి మూడు ఉంటే ఒక మనిషి బతికేయవచ్చు. కానీ తిన్నది జీర్ణమైపోతే ఏ ఇబ్బంది లేదు. దాహం వేసి ఏది తాగినా జీర్ణమైపోతే హాయిగా బ్రతికేయవచ్చు. కానీ చనిపోవడం అంత తేలికైన పని కాదు మిత్రమా. ఆరోగ్యం నశించి మంచాన పడి తన మల మూత్రాలు విసర్జించలేకపోతే వాడు రోజు రోజు క్షణం క్షణం చచ్చిపోయినట్లే. ఆ మలమూత్రములు తన శరీరం నుంచి బయటకు వస్తే పురుగులు పట్టి శరీరాన్ని కొరుకుతుంటే సొంత భార్య కూడా ఆ కంపు భరించలేక దగ్గరికి రాలేక పనివాళ్ళు కూడా శుభ్రం చేయలేక తలుపులు వేసేసి కుక్కకు పెట్టినట్లు గిన్నెలో తీసుకొచ్చి అన్నం పెడితే తాను చేసిన పాపాలు జ్ఞాపకానికి వచ్చి కుమిలిపోతే రక్త కన్నీరు చిత్రంలో హీరోలాగా రక్షించేవాడుండడు. అనాయాసంగా వెళ్ళిపోవడం అంత సులభం కాదు. దాన్ని నివ్వ ఇవ్వగలిగిన వాడు ఆ భగవంతుడు ఒక్కడే. అందుకే మనిషి గొప్పతనం మరణకాలం ముందు చూడమన్నారు పెద్దలు. బ్రతికినంతకాలం ధర్మాన్ని పట్టుకుని బ్రతికిన వాడు ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా బ్రతికి ఎవరితోనూ చేయించుకోకుండా పరమ సంతోషంగా భగవన్నామం చెప్పుకుంటూ ఆ పరమశివుని దగ్గరికి వెళ్ళిపోతాడు. కానీ బ్రతికినన్నాళ్ళు మోసాలు, కుళ్ళు, కుతంత్రాలతో ఏ రూపేన్నైనా డబ్బు సంపాదించాలనే పేరాశతో జీవించిన వాడు కడాకాలంలో ఆ భగవంతుణ్ణి కూడా తలుసుకోకుండా మంచాన పడి కాళ్ళు చేతులు పనిచేయకుండా, చెవులు వినపడకుండా, కళ్ళు కనపడకుండా, నోట మాట పలుకు లేకుండా తాను చేసిన కర్మలన్నీ అనుభవిస్తూ అందరి చేత ఛీ కొట్టించుకుని ఈ బ్రతుకు ఒక బ్రతుకేనా అని చావు తొందరగా రాకుండా అనుభవించి అనుభవించి చస్తారు. అది బతకడం ఎలాగైనా బతకొచ్చు, చావు మాత్రం ఎలాగైనా చావలేం. అది చాలా కష్టం, మన చేతుల్లో లేనిది. జాగ్రత్త మిత్రమా. విన్నారుగా? ఈ వీడియోని హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరికొన్ని మంచి విషయాలతో రేపు కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.